Hello friends, welcome back to my channel. ఈరోజు మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే గిల్డ్ ఎలా క్రియేట్ చేయాలి, మనకు మనం సొంతంగా గిల్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి ఈరోజు వచ్చేసి నేర్పిస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మీ గిల్డ్ ఆప్షన్ అయితే పైన కనబడుతుంది. ఇంకా మీకు 5000 టోకన్లు అయితే ఉండాలి, గోల్డ్ కాయిన్లు అయితే ఉండాలన్నమాట. టోకన్లు అంటున్నాను. ఇంకా 5000 గోల్డ్ కాయిన్లు ఉంటేనే మెయిన్ అదే ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ పైన మీరు గిల్డ్ ఆప్షన్ నొక్కిన తర్వాత ఇక్కడ పైన క్రియేట్ గిల్డ్ అని అయితే ఉంటుంది. ఆ ఆప్షన్లోకి అయితే వెళ్ళాలి. ఆ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు కిందన గిల్డ్ నేమ్ అయితే ఉంటుంది అనమాట. సింహం బొమ్మ కిందన చూసుకోవచ్చు. ఈ గిల్డ్ నేమ్ మీద మీరు ఏ పేరు అయితే మీ గిల్డ్కి పెట్టాలనుకుంటున్నారో ఆ పేరుని అయితే పెట్టాలన్నమాట. అక్కడ చూడండి, ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ పేరు AFG army అని అయితే నేను పెట్టబోతున్నాను. షార్ట్ కట్లో మీరు ఏటి పెట్టుకుంటారో మీరు పెట్టుకోండి. నేనైతే AFG army అని అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, లెవెల్ BR CS అనేది ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే మీకు వచ్చే మీ గిల్లోకి వచ్చే ప్లేయర్ లెవెల్ ఎంత ఉండాలి, ఎంత ఉండాలి అనుకుంటున్నారు. ఇంకా మీ BR CS ర్యాంక్లోని వాళ్ళు డైమండ్లోనే ఉండాలా, ప్లాటినంలోనే ఉండాలా, ఎందులోనే ఉండాలని అవన్నమాట ఇచ్చాడు. ఇక్కడ ఫస్ట్ అయితే మీకు అన్ని సున్నాలోనే అయితే పెట్టాడు అనమాట. అంటే బ్రాంజ్లోనే అయితే పెట్టాడు BR CS. ఇక్కడ మీకు ఆటో అంటే ఇప్పుడు చూడండి చెప్తాను. ఏంటంటే మీ ఇప్పుడు ఇది ఆన్ చేశారు అనుకో, మీ పర్మిషన్ తీసుకొని ఆడైతే లోపలికి అయితే వస్తాడు. అదే మీరు ఆఫ్ చేస్తే మీ పర్మిషన్ లేకుండా వస్తాడు. అదనమాట దాని తాలూకు పని. ఇంకా ఇక్కడ గిల్ లెవెల్లోనే నాకు వచ్చే ప్లేయర్ లెవెల్ ఎంత ఉండాలంటే 10 ఉండాలి. ఇంకా ఆడు డైమండ్లోనే ఉండాలన్నమాట. BR CS కూడా డైమండ్లోనే ఉంటే నా గిల్లోకి అయితే వస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ welcome అయితే ఉన్నది చూడండి కిందన. Welcome ఏంటంటే ఇప్పుడు welcome the AFG army guild అని వచ్చేసి మీరు కిందన పైన అలాగా రాసుకోవచ్చు అనమాట. Welcome అంటే మామూలుగా అక్కడ మీరు రాసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏటి కెలక్కండి, కెలక్కుండా ఏటి చేస్తారంటే ఇక్కడ మీకు 5000 గోల్డ్ కాయిన్లు ఉంచుకోమన్నా కదా, ఇక్కడ మీకు కిందన 5000 గోల్డ్ కాయిన్లు 100 రూపాయలు డైమండ్లు అయితే మీకు చూపెడుతుంది. 100 డైమండ్లు అయితే నొక్కండి. 5000 గోల్డ్ కాయిన్లోకి నొక్కేసిన తర్వాత మీ గిల్డ్ వచ్చేసి క్రియేట్ అయిపోద్ది. చూసుకోవచ్చు, నా గిల్డ్ AFG army ఎలా పేరు పెట్టానో ఆ పేరుతోనే అయితే వచ్చిందనమాట. ఇదనమాట ఈరోజు వీడియో. ఇంకా నేను గిల్డ్ డే 1 అనమాట. డే 2లోని ఏంటి చెప్తానంటే నేను గిల్డ్లోని ఎలా మెంబర్స్ని ఎర్న్ చేశాను, ఎలాగ ఇవన్నీ చెప్తాను అనమాట. ఓకే, ఈరోజు అయితే వీడియో బాయ్ బాయ్, ఉంటాను, బాయ్ బాయ్.